చిన్నపిల్లల్లో కడుపు నొప్పి అనేది చాలా కామన్. ఇది ఎందువల్ల వస్తుందంటే నులు పురుగులు పట్టడం వల్ల, లేకపోతే మోషన్ సరిగ్గా రాకపోవడం వల్ల వాళ్ళకు కూడా టెన్షన్లు ఉంటాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మనం ఏం చేస్తూ ఉంటాం అని అంటే, పూర్వకాలంలో మనం బిలీవ్ చేసింది ఏంటంటే దెయ్యం పట్టిందనో ఇంకేవేవోగా చేస్తూ ఉంటాం. అలా చేస్తూ కొంతమంది ఏం చేస్తారంటే కాలుస్తూ ఉంటారు. అది కాల్చటం అనేది చాలా అంటే ఒక రకమైన టార్చర్. ఎందుకు చేస్తారో నాకు ఎందుకు తెలియదు. నా పర్సెప్షన్ ఏంటంటే ఒక రకంగా ఈ నొప్పి తగ్గాలంటే ఇంకో నొప్పి క్రియేట్ చేయాలనే దాంతో చేస్తారేమో అనే నా ఉద్దేశం. దానివల్ల తగ్గుతుందని నేను అనుకోను. పాపం చిన్న పిల్లాడు, ఎంత ఆయన ఏజ్?
15.
15. ఎప్పటి నుంచి కడుపు నొప్పి వస్తుంది?
ఒక 1 వీక్.
1 వీక్. ఏం చేశారు నీకు కడుపు నొప్పి వస్తుంటే?
కాల్చింది.
ఎక్కడ ఒకసారి చూపించు, జూమ్ చేయాలనేది. అది కూడా పెద్ద డిజైన్ వేసారనమాట. ఏంది, దెయ్యాలు దూరంగా వెళ్ళటం కోసం 2 మార్కులు వేసి కింద బొడ్డు చుట్టూ కాల్చారు. సో ఇది కాల్చినప్పుడు నీకు నొప్పి పుట్టిందా?
పుట్టింది.
ఏడ్చావా? వద్దని చెప్పావా?
చెప్పింది.
వద్దని చెప్తే ఏం చేశారు?
కాల్చింది.
చేతులు కాళ్ళు పట్టుకున్నారా? గట్టిగా కింద పెట్టారు. అర్థమైందా? సో నీకు కాల్చిన అతను కూడా కాల్చారు ఎప్పుడన్నా? నీకు ఎవరైతే కాల్చారో వాళ్ళు కూడా కాల్చారు ఎలాగ ఎప్పుడన్నా?
ఏమో తెలియదు.
అడగాల్సిందే. ఆడికి తెలిస్తే నొప్పి నీలాంటి పనులు చేయకుండా ఉంటారు. సో నేను అనేది ఏంటంటే చిన్నపిల్లల కడుపు నొప్పి కామను, ఇలాంటి పనులు చేయొద్దు. ఒకప్పుడు పూర్వకాలంలో చేసేవాళ్ళు. సో ఇది ఒక రకంగా చైల్డ్ టార్చర్ అనేది నేను చెప్తూ ఉంటాను. సో చిన్న చిన్న మందులకు అయిపోతూ ఉంటుంది, కొంతమందికి ఐబిఎస్ ఉంటుంది, దాన్ని బట్టి చూసుకోండి. అంతేగాని పిల్లల్ని కాల్చడం కానీ వాళ్ళని హింసించడం కానీ ఇలాంటివి చేయొద్దు. Thank you.